సంఘంలో మనం ఫలించాలి. సంఘంలో ఫలించిన ఫలాలు అటు ప్రభు తీసుకోవాలి, ఆయన ఆనందించాలి. ఎందుకంటే ప్రభు వస్తున్నారంటే ఆయన విందు భోజనం జరిగించబడాలండి. ఎందుకంటే మనము ఆయన ఇచ్చే విందు భోజనంలో పాల్గొని తీసుకుంటున్నాం, సంఘం ఇచ్చే విందు భోజనంలో ఆయన పాల్గొని తీసుకోవాలి. ఎప్పుడు సంఘం పిలవాలండి, రండి రమ్ము ప్రభు అని ఆయన పిలవాలండి. ఎప్పుడును ఆయన మనలోకి వస్తారు. వచ్చినప్పుడు మనలో ఫలించే ఫలాలతోనూ దేవుణ్ణి ఆనందపరిచేవారు ఉండి ఆయనకి ఇష్టమైన ఫలములను అక్కడ భుజింపనీయుడి. ఎప్పుడు కూడా దేవుని పిలుపుని మనం ఎప్పుడు అంగీకరించాలి. ఎందుకు ప్రయాసలు పడుతున్నాం, ప్రయాసపడి భారం మోసిన సమస్త జనులారా నా యొద్దకు రండి. విశ్ర విశ్రాంతి అంటే ఏమిటి? ఒక విందు భోజనంలో దేవుడు పిలుస్తున్నాడండి. సంఘం ఎప్పుడు కూడా విందు భోజనశాల. ఇక్కడ సంఘము ఏం చేస్తుంది? వారిలో ఫలాలు దేవునికి ఇస్తుంది. అదే దేవుడు ఏం చేస్తారు? ఆయన శరీరం రక్తాన్ని.